మిథున ఉదయాన్నే లెగిచి ఆరు బయట ముగ్గు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మామయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ మాత్రం మిథునలాగే మిథున ముగ్గు కూడా చాలా అందంగా ఉంది, లక్ష్మీదేవిలాగా ఉంది కదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే అవును నువ్వు చెప్తుంది నిజమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న మాత్రం మిథున మన ఇంటికి రావటం చాలా అదృష్టం, అలాంటి అదృష్ట లక్ష్మి మన ఇంటికి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ మిథునాన్ని పొగుడుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన్ని అయితే చాలా గట్టిగా గిల్లుతూ ఉంటుంది. ఇదేంటే వాళ్ళు పొగుడుతూ ఉంటే నన్ను ఇలా గిల్లుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న మాత్రం మిథునాన్ని చూసుకుంటూ మిథున లాంటి కోడలు దొరకడం మన అదృష్టమే అని చెప్పేసి అయితే మిథునాన్ని ఇంకా పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతానికి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన్ని అయితే చాలా కోపంగా గిల్లుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చినట్లు వాళ్ళు దాన్ని పొగుడుతూ ఉంటే నువ్వేంటి నన్ను పట్టుకున్నావు ఇలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతం మాత్రం తనని అలా పొగుడుతూ ఉంటే నాకు ఎంత చిరాకు వస్తుందో తెలుసా, నన్ను తిట్టినా పర్వాలేదు కానీ నా ముందు ఆ మిథునాన్ని పొగిడితే నాకు ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన్ని పక్క నుండి గిల్లేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ అత్తయ్య మిథున దగ్గరికి వచ్చి ఎందుకమ్మా నీకు అవన్నీ, నువ్వు బాగా చదువుకున్న దానివి, అలాగే పెద్దింట్లో పెరిగిన దానివి, నీకు ఎందుకు ఈ చెప్పు ఈ శ్రమ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే నేను ఎంత చదువుకున్నా సరే, ఎంత పెద్ద ఇంట్లోకి వచ్చినా సరే నేను ఈ ఇంటి కోడల్ని అత్తయ్య, ఈ ఇంటికి కావలసినవన్నీ నేను చెయ్యాలి కదా, ఈ ఇంటి సాంప్రదాయాలన్నీ నేను నేర్చుకొని అవన్నీ పెట్టాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం అవును అత్తయ్య, ఇంట్లో పనులన్నింటినీ నేనే కదా బాగా చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతానికి అయితే మళ్ళీ కోపం వచ్చేసి వాళ్ళ ఆయన్ని అలా గిల్లుతూనే ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం తన ముగ్గుని చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది.